Hello sisters, welcome to Viveka brother and sisters saree shop. మన షాప్ వచ్చేసి హైదరాబాద్లో దిల్సుఖ్నగర్లో ఉంటుందండి. గూగుల్ మ్యాప్ కావాలన్నా కానీ వివేక బ్రదర్ అండ్ సిస్టర్ కొట్టండి, వస్తుంది. లేదంటే వీడియో లాస్ట్లో రోడ్ మ్యాప్ ఇస్తాము, చూడండి. ఈరోజు స్పెషల్ వచ్చేసి టీచర్స్కి లెక్చరర్స్కి అయితే స్పెషల్ సారీస్ అండి. ఈరోజు కలెక్షన్ అయితే అదే ఉంది. మేము టీచర్స్ లెక్చరర్స్ అని స్పెషల్గా మెన్షన్ చేసినందుకు మీ మిగతా ఎంప్లాయీస్ అయితే ఏం గుస్సా కాకండి. ఎందుకంటే ఏ ఎంప్లాయ్ అయినా కానీ జాబ్ రావాలంటే ముందు ముఖ్యం టీచర్సే కదండి. అందులో ఇప్పుడు స్కూళ్ళు కాలేజీ స్టార్ట్ అయినాయి, వాతావరణం కూడా చేంజ్ అయిపోయింది. కొత్త స్టూడెంట్స్, కొత్త వాతావరణం, కొత్త చీరలు అండి. కలెక్షన్ అయితే చాలా బాగుందండి, చూడండి. కలెక్షన్ చూసే ముందు ఈసారి గివ్ అవేకి వచ్చి అడుగుతామండి. ఈసారి చాలా లేట్ అయిపోయింది అడగడం. ఇప్పుడు వీడియో ప్లే అవుతుంది, వీడియో చూడండి.
అప్పుడే తెల్లారిందా?
వీడియో చూసారు కదా. ఇప్పుడు రాజేంద్ర ప్రసాద్ మాట్లాడిన దాంట్లో ఒక ఇంగ్లీష్ పదం ఉందండి. ఆ ఇంగ్లీష్ పదం ఏదో కామెంట్ చేయండి, లైక్ కొట్టండి, కామెంట్ చేయండి. ఇప్పుడు అది ఏ పదం ఉందో అది ఆ పదం ఒక్కటే మెన్షన్ చేయండి. ఓన్లీ లైక్ నెంబర్ కానీ షాప్ పేరు కానీ అసలు ఏమొద్దండి. ఎందుకంటే మేము చాలా వరకు చూస్తున్నాము, ఇవి కంప్యూటర్ సెలెక్ట్ చేసేటప్పుడు ఏదైనా సింపుల్గా ఉన్నదే సెలెక్ట్ చేస్తుందండి. ఒక వన్ లైన్లో ఉన్నది సెలెక్ట్ చేస్తుంది. మీరు సారీస్ బాగున్నాయి అవి కానీ ఇంకో కొంచెం రెండు మూడు లైన్లు పెట్టే వరకు అది సెలెక్ట్ చేయట్లేదండి. ఓన్లీ ఆన్సర్ ఒకటి పెట్టండి, ఏం అవసరం లేదు. లైక్ కొట్టండి, ఆన్సర్ ఒకటి పెట్టండి. ఇది గివ్ అవే సారీ అండి. కామెంట్ మాత్రం ఓన్లీ సింపుల్ ఉండేటట్టు పెట్టండి, ఒక ఆన్సర్ ఒకటి పెట్టండి, మిగతా ఏం అవసరం లేదు. లైక్ కొట్టండి, ఒక ఆన్సర్ పెట్టండి, సరిపోతుంది. ఒకవేళ మీరు పెట్టాలనుకుంటే సారీస్ బాగున్నాయి అవి బాగున్నాయి అని పెట్టాలనుకుంటే వేరే కామెంట్ పెట్టండి, కానీ అదే కామెంట్లో కలిపి మాత్రం పెట్టొద్దు. కామెంట్ రెండు సపరేట్ సపరేట్ పెట్టండి అలా పెట్టాలనుకుంటే. ఇవి tussar sarees అండి. క్లాత్ అయితే చాలా బాగుందండి. ఇది వచ్చేసి టిష్యూ బార్డర్. మీకు టిష్యూ కూడా హార్డ్గా ఉండదండి, స్మూత్గా ఉంటుంది. ఇలా చూడండి, ఇలా స్మూత్గా ఉంటుంది. దీని మీద అంతా కలంకారీ ప్రింట్ వచ్చిందండి. శారీ అయితే చాలా బాగుందండి. కింద బార్డర్ అలా వస్తుంది కలంకారీ ప్రింట్ తోటి. ఇదంతా మధ్యలో అంతా ఫ్లోరల్ డిజైన్. పై సైడ్ వచ్చేసి కడ్డీ ప్లెయిన్ బార్డర్. కలర్ వచ్చేసి లావెండర్ కలర్ అండి. లావెండర్లో కొంచెం లైట్ షేడ్. ఈ శారీస్ ఓన్లీ టీచర్ల కోసం, వేరే వాళ్ళు ఎవరు తీసుకోవద్దని కామెంట్ ఏం పెట్టకండి, ఎవరైనా తీసుకోండి. దేవుని ప్రసాదం పెడతాం, దేవుడు అయితే ఏం తినడు కదండి. దేవుని పేరు చెప్పుకొని మనం తింటాం అంతే. ఎవరు దొరికితే వాళ్ళకి అంతే. ఫస్ట్ లైన్లో ఎవరు నిలబడితే వాళ్ళకి ప్రసాదం. ఇది వచ్చేసి పళ్ళు అండి. చాలా అంటే చాలా క్లాస్ లుక్ ఉందండి. ఇది బ్లౌజ్ ప్లెయిన్ వచ్చిందండి. ప్లెయిన్లో కొంచెం డ్యూయల్ షేడ్ వచ్చింది. బార్డర్లో మాత్రం ప్లెయిన్ వచ్చిందండి, ఏం డిజైన్ రాలేదు.
ఎలాగో టీచర్ లెక్చరర్స్ చూస్తున్నారు కాబట్టి మేము ఒక క్వశ్చన్ అడుగుతామండి. ఎప్పుడు మీరు పిల్లల్ని అడిగేది కాదు, ఈసారి మేము అడుగుతాం. వజ్జా అంటే ఏంటిది అది కామెంట్ పెట్టండి. అలాగనే మీ మీరు ఏ సబ్జెక్ట్ బోధిస్తున్నారో ఏ కాలేజో ఒకసారి కామెంట్ పెట్టండి. ఇది ఓన్లీ టీచర్స్ మాత్రమే అండి, వేరే వాళ్ళు ఎవరు కామెంట్ పెట్టద్దు, ఓన్లీ టీచర్సే కామెంట్ చేయండి. వజ్జా అంటే ఏంటిది మీనింగ్, వజ్జా మీనింగ్. దీనికి ఏం గివ్ అవే ఇవ్వమండి, only general just general knowledge అంతే. ఇది వచ్చేసి పిస్తా గ్రీన్ కలర్ అండి. శారీ మొత్తంలో ఇలా వస్తుందండి. శారీ కాస్ట్ వచ్చేసి just only five hundred ten rupees అండి. షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి హైదరాబాద్ వాళ్ళకైతే fifty rupees, all over India sixty rupees. One sari తీసుకుంటే సిక్స్టీ అండి, టూ తీసుకుంటే ఎయిటీ, త్రీ తీసుకుంటే హండ్రెడ్. డెలివరీ వచ్చేసి మాత్రం వన్ వీక్ అండి. ఇది వచ్చేసి పళ్ళు, ఇది బ్లౌజ్ అండి. పేమెంట్ చేసిన వాళ్ళైతే ఎవరు కంగారు పడొద్దండి, రిప్లై అయితే లేట్ అవుతుంది, ఒక టూ అవర్స్ అనే లేట్ అవుతుంది. ఓన్లీ లాస్ట్ మెసేజ్ వచ్చేసి పెయిడ్ పెట్టండి మీరు, సరిపోతుంది. పేమెంట్ చేసిన తర్వాత అడ్రస్ ఫుల్ పెట్టండి, తర్వాత పేమెంట్ స్క్రీన్ షాట్ పెట్టండి, తర్వాత పెయిడ్ అని పెట్టండి. లాస్ట్ మెసేజ్ వచ్చేసి మేము సారీ అవైలబుల్ అని చెప్పిన తర్వాత పేమెంట్ చేయండి, ముందైతే ఎవరు పేమెంట్ చేయొద్దండి. ఇది వచ్చేసి పీచ్ పింక్ వస్తుందండి. శారీ మొత్తంలో ఇలా వస్తుందండి. చాలా అంటే చాలా క్లాస్గా ఉన్నాయండి శారీస్ అన్ని. ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు అడ్రస్ పెట్టేటప్పుడు ఫుల్ అడ్రస్ టైప్ చేసి పెట్టండి, ఒకేసారి టైప్ చేయండి. అది ఒకసారి నేము, ఒకసారి అడ్రస్, ఒకసారి డోర్ నెంబరు, ఒకసారి ఫోన్ నెంబర్ కాకుండా అన్నీ ఒకేసారి టైప్ చేసి సెండ్ చేయండి. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. శారీ మొత్తంలోకి ఇలా వస్తుందండి. ఇదైతే పేస్టల్ కలర్ అండి. Just only five hundred ten rupees. మీకు బయట చూసుకుంటే సిక్స్ ఫిఫ్టీ సెవెన్ హండ్రెడ్ ఆ రేంజ్ ఉంటుందండి. మన దగ్గర హోల్సేల్ కాబట్టి ఇది ఉంటుంది ఈ రేటు. ఇది పళ్ళు. క్లాత్ అయితే మంచి క్వాలిటీ ఉంటుందండి. మీరు బయట చూసే రేట్లలో ఉండే రేటు ఉంటుంది కానీ మన దగ్గర హోల్సేల్ కాబట్టి ఈ తక్కువ రేట్లో వస్తుందండి. మీరు క్లాత్ గురించి అయితే ఏం డౌట్ అవసరం లేదండి.
రెగ్యులర్ తీసుకున్న వాళ్ళకైతే అందరికీ ఐడియా ఉంటుందండి, కొత్త వాళ్ళకి చెప్తున్నాను. ఎందుకంటే మన దగ్గర ఏ ప్రైజెస్ ఉందో మన పాత వీడియోలు చూస్తే కూడా అర్థమైపోతుంది. ఇది బ్లౌజ్. దీనిలో మొత్తం ఈ ఫోర్ కలర్స్ అండి. Just only five hundred ten rupees. ఇది వచ్చేసి డోలా సిల్క్ అండి. డోలా సిల్క్లో చాలా స్మూత్ ఉంటుందండి, క్లాత్ వచ్చేసి చాలా సాఫ్ట్ ఉంటుంది. బార్డర్ వచ్చేసి వీవింగ్ బార్డర్. ఇది కూడా ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉందండి. ఓన్లీ ఇది సింగిల్ కలర్ అవైలబుల్ ఉంది. కలర్ వచ్చేసి లైట్ క్రీమ్ అండి. చాలా అంటే చాలా క్లాస్గా ఉందండి లుక్ అయితే. ఇది బ్లౌజ్. ఇది పళ్ళు. శారీ కాస్ట్ వచ్చేసి just only four hundred seventy five. అది టీచర్స్ ఎంతమంది ఆన్సర్ పెడతారో మేమైతే చూస్తామండి. వాళ్ళ ఆన్సర్తో పాటు వాళ్ళు ఏ సబ్జెక్ట్ బోధిస్తున్నారో అది పెట్టండి, వాళ్ళ కాలేజ్ పేరు పెట్టండి. ఇవి వచ్చేసి జార్జెట్ శారీస్ అండి. బార్డర్ వచ్చేసి ఇలా షార్టిన్ బార్డర్ వస్తుంది. శారీ మొత్తంలో ఇలా వస్తుందండి ఫ్లవర్ డిజైన్ తోటి. పైన కింద సేమ్ బార్డర్ వస్తుంది, షార్టిన్ బార్డర్. ఇది బ్లౌజ్. ఇది పళ్ళు అండి. శారీలో వచ్చిన ఫ్లవర్స్ కొంచెం పెద్ద సైజులో వచ్చినాయి. శారీ కాస్ట్ వచ్చేసి just only five one five. ఇవి అయితే రీస్టాక్ అయ్యండి. ఒక త్రీ డేస్ నుంచి అయితే మన దగ్గర అయితే అవైలబుల్ లేదు. చాలామంది అయితే మెసేజ్ చేశారు. ఇప్పుడు స్టాక్ వచ్చిందండి, కావాలనుకున్న వాళ్ళు తీసుకోండి. Just only triple four. ఇవి కూడా రీస్టాక్ అయ్యాయి. జస్ట్ ఇది కూడా ట్రిపుల్ ఫోర్. ఇవి వచ్చేసి డోలా సిల్క్ అండి. బార్డర్ వచ్చేసి ఇలా వస్తుంది, ఈ డిజైన్లో వస్తుంది, బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్. ఇక్కడంతా వైట్ మీద బ్లాక్ కలర్ తోటి పెన్సిల్ డిజైన్లో వచ్చిందండి. పై సైడ్ కూడా సేమ్ వచ్చింది, మిడిల్ మాత్రం ఆపోజిట్ వచ్చింది. బ్లాక్ ఎక్కువ వచ్చింది, వైట్ తక్కువ వచ్చింది. ఇదంతా ఫ్లోరల్ డిజైన్. పై సైడ్ కూడా చిన్న బార్డర్ వస్తుంది ఒక టూ ఇంచ్లో. ఇది బ్లౌజ్. పళ్ళు పీకాక్ డిజైన్తో వచ్చిందండి. శారీ కాస్ట్ వచ్చేసి ట్రిపుల్ ఫోర్. ఈ శారీస్ గురించి అయితే ఎంతమంది వెయిట్ చేస్తున్నారో అయితే చెప్పలేమండి, ఎందుకంటే దాదాపు ఫిఫ్టీ డేస్ తర్వాత మన దగ్గర రీస్టాక్ అయింది. అప్పటి నుంచి ఆర్డర్ పెడితే ఇప్పుడు వచ్చాయండి శారీస్ ఇవి.
శారీ మొత్తంలో ఇలా వస్తుందండి. ఇది భారత్ స్టైల్లో వస్తుందండి. పైన వచ్చేసి పిచ్ వైట్ డిజైన్. ఇది పళ్ళు, ఇది blouse. Just only triple four. ఇవి నెక్లెస్ బార్డర్ శారీస్ అండి. ఇవి కూడా రీస్టాక్ అయ్యాయి. ఇవి కూడా ప్రజెంట్ అయితే చాలా ట్రెండింగ్లో ఉన్నాయండి. డోలా సిల్క్లో కంచి బార్డర్ వస్తుంది ఇలా. ఇదంతా బాందిని డిజైన్, పై సైడ్ కూడా డిజైన్ వస్తుంది బార్డర్లో. ఇది బ్లౌజ్, ఇది పళ్ళు, షార్ట్ పళ్ళు వస్తుందండి. కాస్ట్ వచ్చేసి just only five hundred twenty nine. మీకు ఫోన్లో చూసినానికి బయటకైతే ఒక ఫైవ్ పర్సెంట్ అయితే తేడా ఉంటుందండి కలరు. ఇవి వచ్చేసి టిష్యూ శారీస్ అండి. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. శారీ కాస్ట్ వచ్చేసి సెవెన్ హండ్రెడ్ ఎయిటీ నైన్. ఇది ఓన్లీ సింగిల్ కలర్ అవైలబుల్ ఉందండి. ఇవి కట్ వర్క్ శారీస్ అండి. మనకి ఈ కలర్ చాలామంది అడుగుతారని తెప్పించాము. ఇది కలర్ వచ్చేసి పర్పుల్ కలర్ అండి, లైట్ పర్పుల్. ఇవి కట్ వర్క్ శారీస్ అండి. ఇవి ఇదంతా ఫాయిల్ ప్రింట్ వస్తుంది. ఇక్కడ కట్ వర్క్ ఇలా వస్తుందండి. ఇదైతే డ్యామేజ్ అయితే ఏం కాదు. కట్ వర్క్ చీర ఇదే కాదు, మీరు ఏది తీసుకున్నా ఇలా అయితే గ్యాప్ అయితే వస్తుందండి, ఇలా కటింగ్ వస్తుంది. ఇది బ్లౌజ్ అండి, బ్లూ కలర్లో వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఎయిటీ సెంటీమీటర్స్ అండి, ఎయిటీ సెంటీమీటర్స్ వస్తుంది. మీరు మార్కెట్ ఏదైతే చూస్తున్నారో ఫస్ట్ క్వాలిటీ అదే ఉంటుందండి. కాస్ట్ వచ్చేసి just only seven one five. Present ఇది ఒక్క కలరే ఉందండి. వేరే కలర్ కావాలంటే మనం క్రీమ్ అమ్ముతున్నాం కదా, అదైతే ఒక టూ డేస్ త్రీ డేస్ అవుతుందండి స్టాక్ రావడానికి. క్వాలిటీ గురించి అయితే ఏం డౌట్ పడాల్సిన అవసరం లేదండి. Just only seven one five wholesale కాబట్టి ఈ రేట్లో వస్తుందండి. క్లాత్ వచ్చేసి సాటిన్ క్రేప్ అండి. ఇవి వచ్చేసి చందేరి సారీస్ అండి. బార్డర్ వచ్చేసి వీవింగ్ బార్డర్ వస్తుంది, జెరీ వీవింగ్ బార్డర్ వస్తుంది. ఇదంతా జెరీ వీవింగ్ ఉంటుందండి. దీనిపైన ఫ్లవర్ డిజైన్ వస్తుంది. ఇలా వస్తుంది బ్యాక్ సైడ్. జెరీ అంతా కటింగ్ వస్తుంది. వీవింగ్ శారీస్ కానీ దాని మీద డిజిటల్ ప్రింట్ వస్తుంది. మీకు ఇవి బర్బరీ శారీస్ అని కూడా అంటారండి. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ అండి. ఇలా చిన్న చిన్న బూటీస్ వచ్చాయండి, ఇలా వీవింగ్ బూటీస్. మీకు ఫోన్లో అయితే డార్క్ కనిపిస్తుంది, బయట అయితే కొంచెం లైట్గా ఉంది శారీ అయితే. మనం పోయినసారి అయితే సెవెన్ నైంటీ నైన్కి అమ్మామండి. ఈసారి మనకు ఆఫర్లో వచ్చింది just only seven hundred twenty rupees. మనం లాస్ట్ టైం పెట్టిన క్లాత్ ఏదైతుందో అదే అండి, కాకపోతే ఈసారి మనకు ఆఫర్లో వచ్చింది just only seven twenty. Border వచ్చేసి బాటిల్ గ్రీన్ కలర్ అండి. పళ్ళు అయితే చాలా రిచ్ పళ్ళు, చాలా అయితే చాలా బాగుంది. ఇది blouse, just only seven twenty. ఇవన్నీ ఎక్కువ పేస్టల్ కలర్లో వస్తాయండి. ఇది కూడా డిజైన్ అయితే చాలా బాగుంది. ఇక్కడ ట్రీ డిజైన్ ఉందండి, చాలా కొంచెం డల్ షేడ్లో ఉంది. బార్డర్ వచ్చేసి మెహందీ గ్రీన్ వస్తుందండి. బ్లౌజ్ బార్డర్ వచ్చేసి బాటిల్ గ్రీన్ కలర్ అండి. అన్ని ఫ్లవర్ డిజైన్ ఎక్కువ వస్తున్నాయండి, ఫ్లోరల్ డిజైన్లోనే ఎక్కువ ఉన్నాయి. ఇది బ్లౌజ్. ఇది వచ్చేసి ఎల్లో గ్రీన్ అండి. బార్డర్ వచ్చేసి డార్క్ గ్రీన్ వస్తుంది. మీకు ఈ ఫ్లవర్ డిజైన్ కాదండి, దీని ఇది జెరీ వీవింగ్ డిజైన్ వస్తుంది. ప్రతిసారి కలర్నే ఉంటుందండి. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. బార్డర్ వచ్చేసి పీకాక్ బ్లూ వస్తుందండి. ఇది పళ్ళు. ప్రతిసారికి అయితే టజల్స్ అయితే వస్తాయండి. ఇది బ్లౌజ్.
బార్డర్ వచ్చేసి పాచి గ్రీన్ అండి, బ్లాక్ కాదు, పాచి గ్రీన్ వస్తుంది. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. ఈ శారీస్కి అయితే బ్లౌజ్లు అయితే వన్ మీటర్ వస్తున్నాయండి. బార్డర్ వచ్చేసి బాటిల్ గ్రీన్ అండి. ఏ చీర కా చీర లుక్ అయితే చాలా బాగున్నాయండి. ఇది బ్లౌజ్, ఇది పళ్ళు. బార్డర్ వచ్చేసి రామా కలర్, ఇది పళ్ళు, బ్లౌజ్. ఫోన్లో డార్క్ కనిపిస్తుంది, బయట అయితే కొంచెం లైటే ఉంది కలర్. బార్డర్ వచ్చేసి లైట్ బ్రౌన్ కలర్ అండి. ఇది పళ్ళు, ఫ్లవర్ డిజైన్తో వచ్చింది. ఇది బ్లౌజ్. బార్డర్ వచ్చేసి లైట్ గ్రీన్ అండి. దీని పళ్ళు కొంచెం డిఫరెంట్గా వచ్చింది, ఇలా వచ్చింది. ఇది బ్లౌజ్. దీనికి బూటీస్ అయితే దూరం దూరం వచ్చినాయండి. బార్డర్ వచ్చేసి లైట్ రస్ట్ కలర్ అండి. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. బార్డర్ వచ్చేసి నషం కలర్ అండి. ప్రతిసారి ఏ సారీ కా సారీ డిజైన్ అయితే చాలా బాగున్నాయండి. ఇది వచ్చేసి పళ్ళు, ఇది blouse. Just only seven twenty. Border వచ్చేసి డార్క్ పెసర్ గ్రీన్ వస్తుందండి. ఇది పళ్ళు, బ్లౌజ్. ఇది ఈరోజు కలెక్షన్ అండి. Thank you for watching. Please subscribe and like and share. Viveka brother and sisters saree shop. మన షాప్ వచ్చేసి దిల్సుఖ్నగర్ ఆర్ఎస్ బ్రదర్స్ నుంచి జస్ట్ ఎయిట్ హండ్రెడ్ మీటర్ దూరంలో ఉంటుందండి. ఇది ఆర్ఎస్ బ్రదర్స్ కమలా హాస్పిటల్ మధ్య నుంచి రోడ్డు ఉంటుందండి. Metro pillar number one five two three opposite. ఇక్కడ నుంచి ఆటోకి అయితే టెన్ రూపీస్ తీసుకుంటారండి. ఇక్కడ నుంచి వచ్చినాక లెఫ్ట్ తీసుకోవాలండి. లెఫ్ట్ తీసుకున్నాక మళ్ళీ కొంచెం దూరం వచ్చినాక రాఘవేంద్ర టిఫిన్ సెంటర్ కనిపిస్తుందండి రైట్ సైడ్లో. ఇది శివగంగా రోడ్ అంటారండి. రాఘవేంద్ర టిఫిన్ సెంటర్ ముందర తిరుమల హిల్స్ అని బోర్డు కనిపిస్తుందండి. ఇక్కడ ఆర్ఎంఆర్ కనిపిస్తుంది. ఇక్కడ నుంచి ఒకటే రోడ్ అండి. ఒకటే రోడ్డు జస్ట్ వన్ ఫిఫ్టీ నుంచి టూ హండ్రెడ్ మీటర్ ఉంటుంది. ఇక్కడ నుంచి రాగానే మనకు స్ట్రైట్ ఒకటే రోడ్ అండి, పెద్ద రోడ్డు ఉంటుంది. కొంచెం ముందు రాగానే చౌరస్ వస్తుందండి, నాలుగు రోడ్లు. అక్కడ నుంచి రైట్ సైడ్లో బిల్డింగ్ ఉంటుందండి కార్నర్లో. కింద మెడిప్లేస్ ఉంటుందండి. పైన ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి మన షాప్ ఉంటుంది, Viveka brother and sisters. Viveka brother and sisters అని గూగుల్ మ్యాప్ సెర్చ్ చేసిన వస్తుందండి. మొత్తం మన షాప్కి మూడు రూట్లు ఉన్నాయి. ఆ వీడియో లింక్లన్నీ డిస్క్రిప్షన్లో ఉంటాయండి, చూడండి.